మీరుగిన కరెంటు ఛార్జింగ్ బండి కొందామని చూస్తుర్రా ఎట్లా? అయితే ఇదే మంచి మోకాన వల్ల బండి కొందామని కారు కొందామని చూసేటోళ్లకు మన సర్కార్ బంపర్ ఆఫర్ ఇచ్చింది. మరి అదేంది ఏం కథ అన్నది అరుచుకొని వద్దామా?
ఢిల్లీలో జనాలు మంచి గాలి పీల్చుకోలేక ఎట్లా దన్లాడుతున్నారో చూస్తున్నాం కదా. కరోనాలో లాక్డౌన్ పెట్టినట్టు ఢిల్లీలో మంచి గాలి లేదని ఇళ్ళకెళ్ళి ఎవ్వరు బయటకు రావద్దని సర్కారే వార్నింగులు ఇచ్చేంత ఖరాబ్ అయిపోయింది గాలి. అసొంటి దరిద్ర పరిస్థితి మనకాడ కూడా రావద్దనే ఆలోచనతోటి డీజిల్ పెట్రోల్ బండ్ల వాడకం తగ్గించి పొల్యూషన్ కంట్రోల్ చేయాలని తెలంగాణ సర్కారు కంకణం కట్టుకున్నది. కరెంటు ఛార్జింగ్ బండ్లు గదే ఎలక్ట్రిక్ బండ్లకు రోడ్డు ట్యాక్స్ రిజిస్ట్రేషన్ల ఫీజును మొత్తానికే లేకుండా తీసేసింది. ఇప్పుడు ఖాళీపీలి బండి పైసలు ఇన్సూరెన్స్ పైసలు కడితే చాలు, ఇక రోడ్ ట్యాక్స్ రిజిస్ట్రేషన్ చలాన్లు ఏం కట్టేది ఉండదన్నట్టు. రెండు వేల ఇరవై ఆరు దాకా ఉంటుందట ఈ ఆఫరు. ఇట్లా రోడ్ ట్యాక్స్ రిజిస్ట్రేషన్ ఫీజు తీసేస్తే ఎక్కువ మంది ఛార్జింగ్ కార్లు బైకులు కొంటారని సర్కారు విచారం చేసుకుని ఈ నిర్ణయం తీసుకున్నదట. మంత్రి పొన్నం సార్ చెప్పుకొచ్చిండి ముచ్చట.
రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఈ యొక్క పాలసీ ఉంటుంది. ఈ పాలసీ ద్వారా హైదరాబాద్ పరిసర ప్రాంతాలు, జిహెచ్ఎంసీ, హెచ్ఎండిఏనే కాక తెలంగాణ ప్రాంతంలో అందరికీ కూడా పొల్యూషన్కు సంబంధించిన ఒక అవేర్నెస్, వాహనదారులందరికీ కూడా చైతన్యం వస్తుంది.
క్యాబులు తిప్పే కార్లకు, కమర్షియల్గా నడిపే ఈవీ ఆటోలు, ట్రాలీ వెహికల్స్కి ఇది వర్తించదట. వాళ్ళు బరాబరు ట్యాక్సులు ఛార్జీలు కట్టవలసిందేనట. అయితే సర్కారు ఆలోచన మంచిగానే ఉన్నది కానీ మన తాన కరెంటు తయారయ్యేదంతా బొగ్గుతోటే. ఊరవతల బొగ్గుతోటి కరెంటు ప్లాంటులు పెట్టి ఊర్లే పెట్రోలు డీజిల్ బండ్లు బంద్ పెట్టించడే కాకుండా బొగ్గు కరెంటు వాడకం తగ్గేటట్టు ఇల్లు కట్టుకునేటప్పుడే ఇంటింటికి సోలార్ ప్యానెల్ పెట్టుకునేటట్టు బండ్లకిచ్చినట్టే రాయితీలు ఇచ్చి ప్రోత్సహిస్తే మంచిగుండు అని కూడా బాగా మంది అనుకొస్తురు.